Hello guys, welcome back to Samala's Kitchen. ఎప్పుడు రొటీన్గా ఆమ్లెటే కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ స్టైల్లో ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఒక 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది. అంత ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే కొద్దిగా సాజీరా, అలానే ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఆనియన్స్ కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపుని వేసుకొని మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఇది హోల్ గరం మసాలా పౌడర్, అలానే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారంని కూడా వేసి ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని ఇప్పుడు మనం ఎగ్స్ని వేసేయడమే. ఇక్కడ నేను 3 ఎగ్స్ని వేస్తున్నాను. ఇలా పక్క పక్కనే 3 ఎగ్స్ని కూడా వేసేయాలి. సో ఎగ్స్ని కూడా వేసి ఏం కలపకుండా మగ్గించుకోవాలి, లిడ్ క్లోజ్ చేసేసి. సో ఇప్పుడు మనకి మీద కొద్దిగా మసాలా పౌడర్, ధనియాల పౌడర్, అలానే కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారంని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. మనకి పైన చప్పగా ఉండకుండా ఈ మసాలాలన్నీ స్ప్రింకిల్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది తింటున్నప్పుడు. సో ఇవన్నీ కూడా ఇలా స్ప్రింకిల్ చేసేసి ఇప్పుడు మనం వేరే సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. సో ఈ సైడ్ కూడా ఒక 5 మినిట్స్ పాటు సిమ్ ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. సో చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. సో సర్వింగ్ ప్లేట్లోకి వేసేసాను. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.